మీ సమస్యలకి మా పరిష్కారాన్ని అందించడం కోసం మేం చేస్తున్న ఈ కార్యక్రమమే Adalat With Advocate Ramya. ఈ రోజు మనతో రమ్య గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే మౌనిక.
ఎప్పటిలాగే వాళ్ళ ప్రాబ్లమ్ని మనతో షేర్ చేసుకోవడానికి ఒక కాలర్ లైన్ లో ఉన్నారు, వారితో మాట్లాడదాం.
అలాగే.
హలో,
హలో,
నమస్తే అండి.
నమస్తే మ్యామ్.
మీ పేరు?
అనుష మ్యామ్.
ఓకే, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారండి?
నాది old city Uppuguda ma'am.
Okay, Ramya గారు ఉన్నారు, మాట్లాడండి.
Okay ma'am.
Anusha గారు చెప్పండి అమ్మా, ఏంటి మీ problem?
Ma'am good afternoon ma'am. నా పేరు వచ్చేసి అనుష.
Good afternoon అండి. ఆ!
యాక్చువల్ గా నాకు మ్యారేజ్ అయ్యి ట్వంటీ ఎయిట్ లో అయ్యింది మ్యామ్.
ఓకే అమ్మా.
So marriage two thousand eight లో అయ్యింది. అయితే అప్పటి నుంచి మాది యాక్చువల్ గా ఇది చీటింగ్ మ్యారేజ్ మ్యామ్.
ఎట్లా?
అంటే ఇప్పుడు మా హస్బెండ్ వాళ్ళ ఫాదర్ కి ఇద్దరు వైఫ్స్ ఉన్నారని చెప్పలేరు.
ఓకే.
సో వాళ్ళ ఫ్యామిలీ కాకుండా ఏమంటారు, బాబు ఒక్కడి మంచిగా ఉన్నా పర్లేదు అని అనుకున్నాం మ్యామ్.
హ్మ్.
సో ఆయన మెయిన్ మా హస్బెండ్ పెద్ద ఫ్రాడ్ ఉన్నాడు మ్యామ్.
ఏ రకంగా?
ఎట్లా అంటే ఎట్లా అంటే ఇప్పుడు మా మమ్మీ వాళ్ళు మ్యారేజ్ కి థర్టీ తులాస్ ఆఫ్ గోల్డ్ పెట్టారు మ్యామ్.
ఎవరికి మీకా?
మళ్ళీ ల్యాండ్ ఇచ్చారు నాకు.
అతనికా? ఆ!
సో మ్యారేజ్ అప్పుడు థర్టీ తులాస్ ఆఫ్ గోల్డ్, మళ్ళీ ఒక ల్యాండ్ ఇచ్చారు. ఆ మళ్ళీ రీసెంట్ గా మా ఫాదర్ కి కోవిడ్ వచ్చినప్పుడు ఆ కొంచెం డెప్స్ అయినాయి మ్యామ్ మా పేరెంట్స్ కి. అయినప్పుడు మళ్ళీ ఏమైంది అంటే ఆ ఒక ల్యాండ్ ఉండే, ఆ ల్యాండ్ అమ్మేసి మా ముగ్గురు డాటర్స్ కి ఇచ్చారు మ్యామ్.
హ్మ్.
సో ఈయన ఏం చేశానంటే అది మొత్తం తీసుకొని ఆ నన్ను బాబుని, బాబుకి ఆ నడవడం రాదు, మాట్లాడడు. సో నన్ను బాబుని రోడ్ పైన వదిలేసిండు మ్యామ్. ఆ ఎవరికో ఇచ్చేసిన డబ్బులు, ఆ వాళ్ళు చేతులు ఎత్తేసిరు అంటే కూడా మా పెద్దవాళ్ళు వచ్చి ఆయనకి ఫోర్ ఫైవ్ టైమ్స్ చెప్పారు మేడం. చెప్పినా వినలేదు. ఆ మళ్ళీ నాకు చెప్పకుండా ఆ జాబ్ లో నుంచి రిజైన్ చేసేయడం, ఆ నాకు చెప్పకుండా ఇల్లు ఖాళీ చేసేయడం,
ఓకే. ఓకే.
ఆ మళ్ళీ ఏమంటారు ఇది రొటేషన్ అని మా దగ్గర నుంచి, మా రిలేటివ్స్ దగ్గర నుంచి, మా మమ్మీ వాళ్ళ దగ్గర నుంచి ట్వంటీ వన్ ల్యాక్స్ తీసుకున్నాడు మేడం.
హ్మ్.
సో అవన్నీ పోయిన తర్వాత కూడా మేము మలక్పేట స్టేషన్ లో మేము కంప్లైంట్ కూడా ఇచ్చాం మ్యామ్.
ఎప్పుడు?
ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు మేమిద్దరం ఒకటే ఆర్గనైజేషన్ ఒకటే ఆర్గనైజేషన్ లో వర్కింగ్. నన్ను ఒక స్ట్రేంజర్ లాగా చూస్తున్నాడు మ్యామ్. ఒక మెయింటెనెన్స్ ఇస్తలేడు, బాబుని అస్సలు పట్టించుకోవట్లేదు. మేము వాళ్ళ ఇంటికి పోయి మాట్లాడదామంటే వాళ్ళ మేనమామయ్య ఒక ఆయన ఉంటాడు మ్యామ్. సో ఆయన మెయిన్ ఆయననే మొత్తం ఈయన బ్రెయిన్ వాష్ చేసేసి ఆ నన్ను ఆయనని మొత్తం విడదీస్తున్నాడు మ్యామ్.
హ్మ్.
వాళ్ళు ఉండేది మొత్తం అదే రేడియన్స్ లో ఉంటారు.
సో మొత్తం ఆయనకి ఎంత పెద్ద ఫ్రాడ్ చేసినా గానీ ఆయనకే సపోర్ట్ చేయడము. మేము ఇంటి వరకు వెళ్తే వాళ్ళు ఫోన్స్ చేస్తే మాత్రం ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు.
హ్మ్.
సరే అని మేము ఇంటి వరకు పోతే మేము వచ్చి ఇట్లా కొట్టిపోతున్నాము, మర్డర్ చేయడానికి వచ్చినా అని కంప్లైంట్స్ ఇవ్వడము పోలీస్ స్టేషన్లలో పోయి.
హ్మ్.
సో పోలీస్ వాళ్ళు కూడా మేడం దీనిపైన నేను ఇచ్చిన కంప్లైంట్ పైన ఇట్లాంటి యాక్షన్ తీసుకోలేరు. ఆ వాళ్ళు ఇచ్చే దానిపైననేమో మంచి యాక్షన్ తీసుకొని మమ్మల్ని బ్లేమ్ చేశారు. సో దీనిపైన ఎఫ్ఐఆర్ కూడా అయ్యింది మేడం. మార్చ్ ఆర్ ఏప్రిల్ లో ఎఫ్ఐఆర్ అయింది మ్యామ్. దాని తర్వాత మే మంత్ లో వచ్చేసి ఆయన గోల్డ్ మొత్తం వాళ్ళు పెట్టుకున్నాడు మ్యామ్. సో పోనీ అనేసి మా మమ్మీ వాళ్ళు రిలీజ్ చేయించినారు గోల్డ్.
హ్మ్.
రిలీజ్ చేయించిన తర్వాత ఏమంటారు, నాది గోల్డ్ చెప్పా చేయకుండా నా రిలీజ్ చేయించుకున్నాడు. చేయించుకున్న టూ డేస్ కే నేను అడ్వకేట్ దగ్గర నుంచి నోటీస్ పంపించా. నోటీస్ పంపించిన తర్వాత దానికి ఇప్పటి వరకు ఒక రిప్లై లేదు మ్యామ్.
హ్మ్.
ఆ మొన్న ఇది ఆయన వాంటెడ్ గా నాతో చెప్తున్నాడు మ్యామ్, కాలేజ్ లో మాట్లాడుతున్నాడు. ఆ మొన్న రీసెంట్ గా మా ఏమంటారు బాబు బర్త్డే అయిన తర్వాత బర్త్డే కూడా ఒక విష్ చేయలేదు. నేను కాలేజ్ కి పోయిన తర్వాత నువ్వు అసలు ఫాదర్ వేనా అది ఇది అంటే దాని నెక్స్ట్ సండే వచ్చేసి నన్ను బాబుని ఆ ఇది ఏఎంబి మాల్ కి తీసుకొని వెళ్ళాడు మ్యామ్.
హ్మ్.
తీసుకొని వెళ్ళిన తర్వాత అంటే వెనకాల నుంచి రిలేషన్ మెయింటైన్ చేస్తున్నాడు కానీ నన్ను ఇంటి వరకు అయితే తీసుకొని వెళ్ళట్లేదు. సో ఎట్లా అంటే నన్ను ఒక కీప్ లాగా, అంటే వెనకాల నుంచి రిలేషన్ మెయింటైన్ చేయడం ఏంది, నేను ఇంటికి ఏమో రావద్దు, వెనకాల నుంచి ఏమో మంచిగా అంటే బాబుని బయటికి తీసుకెళ్ళడం అట్లాంటివి అవుతుంది మ్యామ్. సో మొన్న నవంబర్ ఫోర్త్ కి వచ్చేసి మేము మా ఫ్యామిలీ మెంబర్స్ అందరము ఆయననే నాకు ఇంటికి రండి, ఏమంటారు మా పిన్ని వాళ్ళ దగ్గర నుంచి కూడా మేము మనీ తీసుకున్నాం కదా, ఏదో ఒకటి కూల్గా మాట్లాడేసి సార్ట్ అవుట్ చేసుకుందామంటే నేను మా ఫ్యామిలీని తీసుకొని వెళ్ళాను మ్యామ్.
హ్మ్.
వెళ్ళిన తర్వాత పెద్ద ఇష్యూ చేయడము, ఆ దాని నెక్స్ట్ డే పోయి మళ్ళీ కంప్లైంట్ ఇవ్వడము, మళ్ళీ నేను కోర్టు అది ఇది అంటే తను చెప్తున్నాడు నిన్ను కోర్టు వరకు నేను తీసుకొని వస్తా, I want to spoil your life అన్నట్టుగా చెప్తున్నాడు.
హ్మ్.
సో దీనికి అసలు ఏమంటారు, నాకు నా దగ్గర ప్రతి ఒక్క ప్రూఫ్ ఉంది మ్యామ్. కాకపోతే నాది ఎక్కడ సపోర్ట్ దొరకట్లేదు నాకు. ఇది కోర్ట్ అంటేనేమో చాలా లాంగ్ అయిపోతుంది. ఆ సో ఆయన అదే చెప్తున్నాడు, కోర్టుకు వస్తే ఇది ఇయర్స్ ఆఫ్ టైం అవుతుంది, సో ఇంటికి వెళ్తానేమో ఇట్లా. సో దీనికి సొల్యూషన్ ఏంటి అనేది నాకు ఇక్కడ మెయిన్ గా ప్రాబ్లం వచ్చేసి ఏంటి అంటే మ్యామ్, బాబు నడవలేడు. ఆయనకి రెయిన్బో హాస్పిటల్ కి per month I'm spending the twenty five K on him ma'am. So how much I'm earning means only sixteen K I'm earning ma'am.
హ్మ్.
సో ఇప్పుడు మా పేరెంట్స్ నన్ను చూసుకుంటున్నారు, వాళ్ళకి బర్డెన్ అయిపోతుంది. మా పేరెంట్స్ మొత్తము ఇట్లా అన్హెల్దీ అయిపోతున్నారు మేడం. మా పెద్దవాళ్ళు ఎట్లా అంటే మా పెద్దవాళ్ళు ఎవ్వరు మాట్లాడలేరు మ్యామ్. ఎంత మాట్లాడినా ఒక four to five times last కి కమ్యూనిటీ హాల్లో కూడా మాది పంచాయత్ అయినప్పుడు అడ్వకేట్ వచ్చి చెప్పాడు కూడా, ఇప్పటి నుంచి మంచిగా లైఫ్ లీడ్ చేయండి అంటే I don't know why he's not accepting me అని.
హ్మ్.
అసలు ఆయన ఇంటెన్షన్ ఏంటో నాకు అర్థం అవ్వట్లేదు మ్యామ్. వీళ్ళ ఫాదర్ తోటి అప్రోచ్ అవుదామన్నా అందరు ఫోన్స్ బ్లాక్. ఆ మేం ఫోన్స్ చేస్తే రెస్పాండ్ కారు. అక్కడి నుంచి నాకు ఒక్క కాల్ రావడం లేదు, బాబుని ఒక్కసారి కూడా చూడట్లేదు. ఆ ఇప్పుడు బాబుకి ఏమన్నా అయినా కానీ ఎవరు రెస్పాన్సిబిలిటీ ఉంటారు మ్యామ్? ఫోర్ ఇయర్స్ మ్యామ్, ఇప్పుడు రీసెంట్ గా ఫోర్ ఇయర్స్ స్టార్ట్ అయ్యింది. సో ఎన్ని మెడిసిన్ వాడినా వాడికి ఎక్కడి నుంచి రిజల్ట్ లేదు. ఆ అప్పుడప్పుడు నేను మా కాలేజ్ కి తీసుకొని వెళ్తుంటాను మ్యామ్. ఆ కాలేజ్ లో తనని చూసి నెక్స్ట్ డే వాడికి ఫీవర్ రావడం, ఆ ఫాదర్ ఎఫెక్షన్ వాడికి కావాలి మ్యామ్.
హ్మ్. కాదమ్మా! ఇప్పుడు మీకు టూ థౌసండ్ ఎయిట్లో మ్యారేజ్ అయింది.
ఆ టూ థౌజండ్ ఎయిటీన్ లో మ్యామ్ మ్యారేజ్ అయ్యింది.
ఎయిటీన్లో ఎయిటీన్లో ఎప్పటిదాకా కలిసున్నారమ్మా?
Yes yes ma'am, hardly one and half year ma'am. Two thousand ట్వంటీలో బాబు వచ్చాడు.
One and half హ్మ్.
ట్వంటీ టూ నుంచి మాకు గొడవలు స్టార్ట్ అయింది మ్యామ్. ఆ అసలు లేనిపోని రొటేషన్, ఇది మొత్తము మనీ మనీ వల్ల అయింది మ్యామ్. ఈయన మా మనీ తీసుకొని ఇంట్లో నుంచి వన్ వీక్ వెళ్ళిపోయాడు మ్యామ్.
ఒక్క నిమిషం అమ్మా. మీరు మ్యారేజ్ చేసుకున్నది టూ థౌసండ్ ఎయిటీన్లో. టూ థౌసండ్ ట్వంటీలో బాబు పుట్టాడు.
Yes ma'am,
ఒక టూ ఇయర్స్కి లాక్డౌన్ వ్యవహారం స్టార్ట్ అయిపోయింది. Two thousand twenty two వరకు కలిసున్నారా?
yes ma'am. ట్వంటీ టూ వరకు మ్యామ్, ట్వంటీ టూ వరకు కలిసే ఉన్నాం.
ఫోర్ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ కలిసున్నారు అతనితో.
Yes ma'am.
ఆ! ఓకే. సో, ఇక్కడ ఈ ప్రా ఈ ఫోర్ ఇయర్స్లో అతనికి ఫైనాన్షియల్గా అప్పులు బాగా ఎక్కువున్నాయా?
అప్పులు అనేది అసలు అసలు ఆయనది ఏంటో అర్థం అవ్వట్లేదు మ్యామ్.
ఈ అతనేం వర్క్ చేస్తాడు?
ఎన్ని లాక్స్ ఆఫ్ మనీ.
మీ
ముందు అవినాష్ డిగ్రీ కాలేజ్ లో చేశాడు మ్యామ్ తిను, ఎల్వి నగర్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వచ్చేసి జాగృతి డిగ్రీ కాలేజ్ లో నా మెమోస్ కూడా తీసుకొని నన్ను కూడా బాగానే పెట్టుకున్నాడు. ఆ సెప్టెంబర్ అతనికి థర్టీ ఫైవ్ వస్తుంది మ్యామ్.
ఎంత సాలరీ వస్తదమ్మా అతనికి?
మళ్ళీ ఇంకా వాళ్ళ ఇంట్లోనే ట్యూషన్స్ చెప్పుకుంటాడు ఆయన.
హ్మ్.
సో నియర్ గా ఫిఫ్టీ ఫైవ్ టు సిక్స్టీ వరకు వస్తుంది మ్యామ్.
ఓకే.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.